intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో అక్షయ్ మరోసారి జోకర్ అయ్యాడు. ఫస్ట్ శాలరీ వచ్చిందనే ఆనందంతో తన కూతురు ఆరాధ్యకు చికెన్ కర్రీ చేసి పెడతానంటూ కిచెన్లోకి దూరాడు అక్షయ్. అవని ఎంత వద్దని చెప్పినా కూడా నీకేం తెలీదు, నేను చేస్తాను అంటూ బీరాలు పలికి వంట కాకుండా మొత్తం పెంట చేస్తాడు. ఇక ఈ కర్రీ నోట్లో పెట్టుకోగానే ఆరాధ్య ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేవు. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. జాబ్లో చేరిన తర్వాత ఫస్ట్ సాలరీ రావడంతో ఆరాధ్యకు గిఫ్ట్ తీసుకొచ్చాడు అక్షయ్. మరి అమ్మకి తీసుకురాలేదా అని అడిగితే వాదన పెట్టుకుంటాడు. దాంతో మళ్లీ ఇద్దరి మధ్య బంధాలకు రేటు కట్టడంపై వాదన మొదలవుతుంది. ప్రతి రిలేషన్ కి రేట్ అనేది ఉండుంటే అందరికీ బంధాల విలువ తెలిసొచ్చేది. అనుబంధాల కోసం ఆరాటపడ్డం తగ్గి ఉండేది. రేటు చెల్లించలేని మనుషుల కోసం, ప్రేమల కోసం అన్వేషణ ఎక్కువైపోయి ఉండేది. బాధ్యతల విలువ కూడా తెలిసేది. బాధ్యతల మీద గౌరవం కూడా పెరిగేది. జీవితాల విలువ కూడా తెలుసుండేది. ఆ విలువ తెలిసిన వాళ్ల జీవితాలు సవ్యంగా సాఫీగా ఉండేవి. అందరికీ జీవితాల విలువ తెలిసొచ్చేది కాబట్టి చెరిగిపోయిన జీవితాల్ని కూడా మళ్లీ మరమ్మతులు చేసుకుని సంసారాల్ని చక్కదిద్దుకునేవారు. అప్పుడు జీవితాలు చేజారిపోయాయన్న బాధలు, కన్నీళ్లు ఇలాంటివేమీ ఉండేవి కాదు. ప్రతి జీవితానికి ఒక ధర, ఒక విలువ, ఒక ప్రయోజనం లాంటివి ఉండేవి. అవును కదా అంటూ అవని క్లాస్ పీకుతుంది. ఇంతలో నాన్న, అమ్మకి డబ్బులు కాకుండా నాలాగే ఏదైనా గిఫ్ట్ ఇచ్చుంటే బావుండేది, అమ్మ చాలా సంతోషించేది నాన్న అని ఆరాధ్య అంటుంది. ఇదిగో అమ్మకి చాక్లెట్లు గిఫ్ట్గా ఇవ్వు అని ఆరాధ్యకిస్తే, మీ అమ్మకి నేనిచ్చే గిఫ్ట్ల కన్నా నాతో వాదించడమే చాలా ఇష్టం, ఆ పని అయిపోయిందిలే అంటూ అక్షయ్ వెళ్లిపోతాడు. మరోవైపు రెగ్యులర్ చెకప్ కోసం రాజేంద్ర ఆసుపత్రికి వెళతాడు. బీపీ, షుగర్, హార్ట్ బీట్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హెల్త్ కండిషన్ నార్మల్ గా ఉందంటే డైట్, వాకింగ్ అన్ని బాగా చేస్తున్నట్లే. మీకు అన్ని నార్మల్ గానే ఉన్నాయి కాబట్టి రిపోర్ట్స్ కూడా నార్మల్ గా ఉంటాయి. మీరు బయట వెయిట్ చేయండి, రిపోర్ట్స్ వచ్చాక పిలుస్తాను అని డాక్టర్ చెప్తుంది. దాంతో రాజేంద్ర బయటకొచ్చి కూర్చుంటాడు. ఇంతలో పార్వతి ఒంటరిగా ఆటోలో ఆస్పత్రికొచ్చి రాజేంద్ర కళ్ల ముందే కళ్లు తిరిగి పడిపోబోతుంది. వెంటనే రాజేంద్ర పట్టుకుని, పార్వతి ఏమైంది, ఒళ్ళు కాలిపోతోంది, ఒంట్లో బాలేదా పార్వతి అని అడుగుతాడు. అవునండి, నిన్నట్నుంచి ఒంట్లో బాలేదు, ఈ రోజు జ్వరం ఎక్కువైందని చూపించుకుందామని వచ్చాను అనంటుంది. ఇంత బాగా లేకపోతే నువ్వొక్కదానివే వచ్చావేంటి, నీతో ఎవరూ రాలేదా అని రాజేంద్ర అడిగితే జరిగిన విషయం చెప్తుంది. సరే డాక్టర్ దగ్గరికి వెళదాం పదా అని లోపలికి తీసుకువెళతాడు. డాక్టర్, ఈమె నా భార్య, ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది, ఒక్కసారి చూస్తారా అని అంటాడు. చెక్ చేసిన డాక్టర్ ఇంజెక్షన్ టాబ్లెట్స్ తోనూ ఫీవర్ తగ్గిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ పల్స్ చాలా వీక్ గా ఉంది, ఎందుకో చాలా టెన్షన్ పడుతున్నట్లున్నారు, మీ వైఫ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి, అది తగ్గకపోతే చాలా ప్రమాదం, మెడిసిన్స్ రాసిస్తాను వాడండి, తగ్గకపోతే 2 రోజుల తర్వాత టెస్టులు చేద్దాం అనంటుంది. ఇంతలో రాజేంద్ర రిపోర్ట్స్ రాగా అవి చూసి అన్ని బాగానే ఉన్నాయండి, నేను చెప్పిన మెడిసిన్స్ వాడండి అనంటుంది. ఇక మీరు దేని గురించి ఎక్కువగా టెన్షన్ పడద్దమ్మా, మీకు స్ట్రెస్ పెరిగితే బీపీ కంట్రోల్ తప్పుతుంది, ఆ ఎఫెక్ట్ హార్ట్ మీద పడుతుంది, జాగ్రత్త అంటూ పార్వతికి డాక్టర్ చెప్తుంది. ఇక బయటికి తీసుకొచ్చి రాజేంద్ర అసలు విషయం అడుగుతాడు. పార్వతి, డాక్టర్ గారు నీకు మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉందంటున్నారు, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు చెప్పు అనంటాడు. ఈ వయసులో మనకు కావాల్సింది ఆస్తులు, సుఖాలు, సంపాదన కాదండి. మనసుకి బాధ్యతలు లేవన్న విశ్రాంతి కావాలి. మన వాళ్ళందరూ బావున్నారన్న సంతోషం కావాలి. సమస్యలు లేవన్న సంతృప్తి కావాలి. ఏం జరిగినా చూసుకోవడానికి అందరూ ఉన్నారన్న ధైర్యం కావాలి. అవేం లేనప్పుడు టెన్షన్ పడడం తప్ప ఇంకేముంటుందండి? వయసులో ఉన్నప్పుడు అన్నీ కావాలనిపిస్తుంది. ఈ వయసు వచ్చాక మనకంటూ ఒక తోడు, కాస్త ఓదార్పు, కొంచెం సంతోషం, మనశ్శాంతి ఉంటే చాలనిపిస్తుంది. దురదృష్టం కొద్దీ అవే లేకుండా పోయాయి. మీరక్కడా నేనిక్కడా అంటూ పార్వతి బాధపడుతుంది. అవును పార్వతి, నీ పంతాలతో నువ్వు, నా పట్టింపులతో నేను విడివిడిగా ఉంటున్నాం. అంతేకాని ఈ వయసులో ఒకరికొకరు తోడుండాలన్న సంగతే మర్చిపోయాం. మనిషెప్పుడూ అంతే పార్వతి. ఏవో మంచి మాటలు విన్నప్పుడు మనలో మార్పు వచ్చినట్లు కనిపిస్తుంది. కాని కొద్దిసేపు అయ్యాక మంచి మాటలు మర్చిపోయి మళ్లీ సాధారణ జీవితం గడిపేస్తాం. కాని మన జీవితంలో మార్పు వస్తే బావుండు. ఈ మందులు షాపులో దొరుకుతాయి, కాని సంతోషం, మనశ్శాంతి అనేవి మాత్రం మనమే వెతుక్కోవాలి, మనకి మనమే సృష్టించుకోవాలి. అదే జరిగితే ప్రశాంతంగా ఉండగలుగుతాం అంటూ రాజేంద్ర మంచి మాటలు చెప్తాడు. ఇంతలో అవని ఫోన్ చేస్తుంది. మామిగారు ఆసుపత్రి నుంచి బయలుదేరారా అని అడిగితే, లేదమ్మా, ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాను అనంటాడు. మిమ్మల్ని తీసుకురావడానికి నన్ను రమ్మంటారా అని అడుగుతుంది అవని. లేదమ్మా, నువ్వు రానక్కర్లేదు, నేను మీ అత్తయ్య దగ్గరికి వెళుతున్నాను, మనింటికి రేపొస్తాను అంటాడు రాజేంద్ర. అదేంటి మామయ్య గారు, మీకు అత్తయ్యని చూడాలనిపిస్తే నేను తీసుకెళ్లేదాన్ని కదా అని అంటుంది అవని. మీ అత్తయ్య ఎప్పుడు ఇక్కడే ఉందమ్మా అంటాడు. అత్తయ్య ఆసుపత్రిలో ఉన్నారా, ఏమైంది అని అంటుంది. ఏం కాలేదమ్మా, జ్వరంగా ఉందని ఆసుపత్రికొచ్చింది, ఇద్దరం ఇక్కడే కలిసాం, నేను అత్తయ్యతో పాటు వెళతాను అనంటాడు. నన్ను కూడా రమ్మంటారా అని అడిగితే, అంత సీరియస్ ఏం కాదమ్మా అని రాజేంద్ర అంటాడు. ఒకవేళ అత్తయ్యకి జ్వరం తగ్గకపోతే నాకు కాల్ చేయండి, నేనొచ్చేస్తాను అనంటుంది. సరేనమ్మా ఉంటాను అని ఫోన్ కట్ చేస్తాడు. అవును, మీరెందుకు ఆసుపత్రికొచ్చారు అని అడుగుతుంది పార్వతి. రెగ్యులర్ చెకప్ కోసం వచ్చాను అంతే, నువ్వేం కంగారు పడకు, రా వెళదాం అని ఇద్దరూ బయలుదేరతారు. మరోవైపు అక్షయ్ తెగ ఏడుస్తూ కనిపిస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావు నాన్న, అమ్మ నీతో గొడవ పడిందని ఏడుస్తున్నావా అంటూ ఆరాధ్య అడుగుతుంది. చచా, వాదనలకి గొడవలకి బెదిరిపోయి బాధపడే గుండె కాదమ్మా నాది. ఇవి నువ్వు అనుకుంటున్నట్లు కన్నీళ్లు కాదు, ఉల్లినీళ్లు. అవునమ్మా, ఉల్లిపాయలు కోసేటప్పుడు ఆ ఘాటుకొచ్చే నీళ్లనే ఉల్లినీళ్లు అంటారు అంటాడు అక్షయ్. మీరు ఈ పనులు చేస్తున్నారేంటండి అని అవని అడిగితే, నీకోసం కాదు అనంటాడు. మీకేమైనా కావాలంటే నేను చేసి పెడతా కదా అనంటే, నాకోసం కూడా కాదు అనంటాడు. మరి ఎవరికోసం నాన్నా అని ఆరాధ్య అడిగితే, నీకోసమేనమ్మా, నీకు చికెన్ అంటే ఇష్టం కదా, నాకు ఫస్ట్ శాలరీ వచ్చిన సందర్భంగా నీ డాడీ తన చేత్తో నీకు చికెన్ కర్రీ చేసి పెట్టాలని ఆశపడ్డాడు, అందుకే మీ డాడీ నీకు వంట చేసి పెడుతున్నాడు, నువ్వు హ్యాపీయే కదా అనంటాడు. హ్యాపీయే కానీ నీకు వంట రాదు కదా నాన్నా అని పరువు తీస్తుంది ఆరాధ్య. అమ్మ చికెన్ కర్రీ సూపర్గా చేస్తుంది, వదిలే నాన్నా అంటుంది ఆరాధ్య. వంట చేయడానికే అమ్మలో అమ్మమ్మలో అవసరం లేదు బంగారం, చేతిలో ఈ ఫోన్ ఉంటే చాలు, ఏ వంటకమైనా ఆహా అద్భుతం అమోఘం అనేలా చేసేయొచ్చు. నేను చేస్తున్నాను, నువ్వు తింటున్నావు, కేవలం 2 గంటలు వెయిట్ చేయి చాలు అంటూ కిచెన్లోకి వెళతాడు అక్షయ్. ఇక లోపలికెళ్లి ఇష్టం వచ్చినట్లుగా ఏవేవో కలిపేసి చికెన్ పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేస్తాడు. ఇక ఇవన్నీ చూసి అవని తల బాదుకుంటుంది. కాసేపటికి ఆ గిన్నె తెచ్చి ఆరాధ్య ముందు పెడతాడు. వేడి వేడి చికెన్ రెడీ, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అంటాడు. ఇదేంటి నాన్న, కర్రీ అంతా ఎల్లో కలర్లో ఉంది అనంటుంది ఆరాధ్య. జడుసుకుంటుంది కూడా. మీ నాన్న కారం అనుకుని పసుపేశారు అని అవని చెప్తుంది. పసుపు అనేది యాంటీబయాటిక్ బంగారం, ఒంటికి హెల్త్కి చాలా మంచిది, ఏం పర్లేదు, తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు అని అంటాడు అక్షయ్. ఆరాధ్య, టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటున్నారు కదా, తిని చూసి ఒక్కసారి చెప్పమ్మా అని అవని వెటకారమాడుతుంది. ఇక ఒక్క ముక్క అలా నోట్లో పెట్టుకోగానే యాక్ అంటూ ఊసేస్తుంది ఆరాధ్య. ఆహా, అద్భుతం అమోఘం అనేలా ఉంటుందన్నావు, ఇది అలా లేదు, ఛీ చండాలం దరిద్రంలా ఉంది అని ఆరాధ్య పరువు తీసేస్తుంది. కారం బదులు పసుపు వేశావు, సాల్టుకు బదులు షుగర్ వేశావు, వాసన చూస్తేనే వాంతొచ్చేలా ఉంది అంటుంది ఆరాధ్య. కాఫీ కూడా కలుపుకోవడం రాని మీరు చికెన్ కర్రీ చేస్తే ఎలా ఉంటుందో నేను ముందుగానే ఊహించానులేండి. అందుకే ఎందుకైనా మంచిదని మీరు వండకముందే కొన్ని చికెన్ ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పాపం చిన్నపిల్లకి చికెన్ కర్రీ అని ఆశ పెట్టారు. నేను పావు గంటలో చేసి మీ ఇద్దరికి పెడతాను, వెళ్ళి కూర్చోండి అంటుంది అవని. ఇంతలో ఆరాధ్య కళ్లలో నీళ్లు చూసి ఏడుస్తున్నావేంటమ్మా అని అడుగుతాడు అక్షయ్. ఇవి కన్నీళ్లు కాదు, నువ్వు చేసిన చికెన్ కర్రీలోని పసుపు నీళ్లు, షుగర్ నీళ్లు అంటూ ఆరాధ్య జోకులు వేస్తుంది. మరోవైపు పార్వతిని ఇంటికి తీసుకొచ్చి దగ్గరుండి చూసుకుంటాడు రాజేంద్ర. ఇక మిగిలిన వాళ్ళంతా పార్వతి చుట్టూ చేరి నిల్చుంటారు. అమ్మ ఒక్కదానే ఆసుపత్రికి ఎలా పంపించారు? మీరంతా ఎక్కడికి పోయారు? ఒక్క ఫోన్ చేస్తే నేనొచ్చి తీసుకువెళ్లేవాణ్ణి కదా అంటూ పల్లవి శ్రేయ మీద కమల్ అరుస్తాడు. రే కమల్, అరవకురా, మీ అమ్మ పడుకుంది, మనం మాట్లాడితే తనకి డిస్టర్బెన్స్, నేను చూసుకుంటాను, మీరెళ్లి పడుకోండి అనంటాడు. దాంతో అందరూ వెళతారు. ఇక పార్వతికి తడిగుడ్డ పెడుతూ దగ్గరుండి రాత్రంతా చూసుకుంటాడు రాజేంద్ర. ఉదయం కాగానే పార్వతి కళ్ళు తెరుస్తుంది. ఏమండి, తెల్లవార్లు మీరు నిద్రపోలేదా? నాకోసం మెలకువగా ఉన్నారా అనంటుంది. సర్లే కాని ఎలా ఉంది ఇప్పుడు? నీకు జ్వరం పూర్తిగా తగ్గిపోయింది, డాక్టర్ గారిచ్చిన మందులు బాగా పనిచేశాయి అనంటాడు. జ్వరం మందుల వల్ల తగ్గలేదండి, మీరు నాపై చూపించిన ప్రేమ వల్ల తగ్గింది అనంటుంది పార్వతి. సరే పార్వతి, మరి నేను వెళ్తాను, అవని నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది, నీకేమైందా అని కంగారు పడుతుంది. నేను బయలుదేరతాను, జాగ్రత్త, నీకేం కావాలో కమల్కి చెప్పి వెళతాను, సరేనా అంటూ రాజేంద్ర బయలుదేరతాడు. పార్వతి మాత్రం ఆందోళనగా ఏవండి ఏవండి అంటూ పిలుస్తుంది. అక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.